ఉమ్మడి నెల్లూరు జిల్లా తడమండలం పోలీస్ క్వార్టర్స్ వెనుక కాలనీలో సోమవారం రాత్రి మ‌హిళ‌ల‌పై పలువురు కత్తితో దాడి చేశారు. డ్రైనేజీ నీరు ఇళ్లలోకి రావడంపై గొడవలు రేగాయి. దీంతో చెంగయ్య తన భార్యతో కలిసి తమపై కత్తితో దాడి చేశారని సింధు, ఇందులు పోలీసులను ఆశ్రయించారు. వారిని చికిత్స నిమిత్తం సూళ్లూరుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స నిమిత్తం గూడూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle Shopping Mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress Circle Shopping Mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle Shopping Mall, Nartaki centre, Nellore.